సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శ్రీ రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్ సతీ సమేతంగా పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి కాళ్లకు 6 కిలోల 2 వెండి తొడుగులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. డోలు వాయిద్యకారులతో కలిసి నృత్యం చేసి అందరినీ ఉత్సాహపరిచారు. హుస్నాబాద్ ఎల్లమ్మ ఉత్సవాలు బోనాలు నేడు వైశాఖ పౌర్ణమి నుండి ప్రారంభమయ్యాయని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. మళ్లీ పౌర్ణమి వరకు జరిగే ఉత్సవాల్లో లక్షలాది మంది పాల్గొని అంగరంగ వైభవంగా జరుపుకుంటారన్నారు. హుస్నాబాద్ నాయకులు ప్రజలంతా వచ్చే భక్తులకు ఆతిథ్యం ఇచ్చి ఇందులో భాగస్వామ్యం అవుతారని పేర్కొన్నారు. ప్రభుత్వం పక్షాన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు కొంగు బంగారంగా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఇస్తుందన్నారు. అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కాకతీయుల కాలం నాటి నుండి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నుండి హుస్నాబాద్ ఎల్లమ్మకు చరిత్ర ఉందన్నారు. ఉత్సవాల్లో బోనాలు, పట్నాలు, ఓడిబియ్యం కార్యక్రమాలు జరుపుకుంటారని, అందరూ సుభిక్షంగా ఉండాలని, ఎల్లవ్వ తల్లి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని వేడుకుంటున్నట్లు వెల్లడించారు. నేడు అమ్మవారి కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమైన జాతర ఉత్సవాలు నెల రోజుల పాటు కొనసాగుతాయి.
విజ్ఞప్తి. భక్త మహాశయుల స్వయంభూ రేణుకా ఎల్లమ్మ తల్లి దివ్య కళ్యాణ మహోత్సవము మొదటిసారి అత్యంత ఆ జగన్మాత నిర్ణయించింది. కావున మనం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున సాక్షాత్ స్వామివారికి పట్టు సెల్లాలు, పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు, పట్టు సెల్లాలు సమర్పించడం జరుగుతుంది. శివం కృష్ణాయ
విజ్ఞప్తి. భక్త మహాశయుల స్వయంభూ రేణుకా ఎల్లమ్మ తల్లి దివ్య కళ్యాణ మహోత్సవము మొదటిసారి అత్యంత ఆ జగన్మాత నిర్ణయించింది. కావున మనం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరఫున సాక్షాత్ స్వామివారికి పట్టు సెల్లాలు, పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు, పట్టు సెల్లాలు సమర్పించడం జరుగుతుంది. శివం కృష్ణాయ
కాకతీయుల కాలం నాటి హుస్నాబాద్ ఎల్లమ్మ కళ్యాణంతో పాటుగా నెల రోజుల పాటు వైశాఖ పౌర్ణమి నుంచి మళ్ళీ పౌర్ణమి దాకా వేడుకలు జరుగుతూ ఉన్నాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క అమ్మవారి ఆశీర్వచనం తీసుకోవాలని కోరుతా ఉన్నాం. హుస్నాబాద్ నాయకులు, అధికారులు, ప్రజలంతా కూడా మీ అందరికీ ఆతిథ్యం ఇచ్చి ఇక్కడ వేడుకలు శుభప్రదం చేయడానికి వాళ్ళంతా కూడా ఇందులో భాగస్వాములవుతా ఉన్నారు. రేణుక ఎల్లమ్మ తల్లి ఆనాడు కాకతీయుల కాలంలో, దాని తర్వాత సర్దార్ సర్వాయి పాపన్నతోటి ఈ యొక్క ఇలవేల్పుగా కొంగు బంగారంగా ఈ ప్రాంత ప్రజలందరికీ ఎప్పుడు ఏ కోరిక భక్తులందరూ ఇతర జిల్లాల నుంచి పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. వారందరికీ హృదయపూర్వకంగా స్వాగతం ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. హుస్నాబాద్ నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా అన్ని పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తయి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, వేడుకుంటా ఉన్నాం.